మా శాండీ గాడికి రస్కులు అంటే ఇష్టం ఉండదు, కావాలని తీసుకొచ్చి రస్క్ పెడుతున్నా. చూడండి దాని ఎక్స్ప్రెషను. ఇగో శాండీ, శాండీ తిను, ఇగో తిను, తిను, ఇగో ఇగో తిను, తినరా, ఇగో ఇగో. అది చూడండి ఎట్లాగా ఎట్లాగా ఉమ్మేస్తుందో. ఇదిగో తిను, రస్క్ తిను, ఇగో ఆన్ ఆన్. వాడు చూడండి వాడికి ఎంత అసహ్యమో చూడండి. వీడు చూడండి ఒక పక్కన, వీడు ఎప్పుడు వదిలేస్తాడా వీడు తిందామని చూస్తున్నాడు. ఇదిగో అదిగో వాడు చూడండి ఎట్లా తినేస్తున్నాడో. వీడు వాడికి ఇచ్చేసి వెర్రి మొహం వేసుకుని చూస్తూ కూర్చుంటాడు వాడి మొహాన్ని. ఇగో తిను శాండీ, ఇదిగో ఇవి దీని వేషాలు. ఈవిడ ఈయన గారికి ఏమీ నచ్చదు, వాడు సర్వం స్వాహా చేస్తాడు. ఇదిగో ఇదిగో ఇక్కడ కూడా ఇలా వదిలేసాడు, ఇందాక వేస్తే తినలేదు. తిను తిను శాండీ, ఇదిగో చిన్న ముక్క పెడతా, చిన్న ముక్క పెడతారా? అస్సలు నోటి దగ్గరికి కూడా రానివాడు వీడు, పంతానికి కూడా తినడు వీడు. చూడండి ఇదిగో ఇదిగో వీడన్నీ వీడన్నీ తింటాడు. ఇది వీడి సూకరాల సూరయ్య, సూకరాల సూరయ్య ఫేస్ చూడండి ఎట్లా పెట్టాడు. మా బడ్డు మా ఇందాక రస్కులు పెడితే తినలేదు కదా, ఇప్పుడు చూడండి పన్నీర్ పెడితే ఎంత ఫాస్ట్గా తింటుందో అది. వాడికి పన్నీర్ కావాల్సి వచ్చింది, పన్నీరు. చూడండి వాడు చూడండి అసలు. కాకపోతే పన్నీర్ చల్లగా ఉందని దాన్ని నాకుతున్నాడు, కానీ చల్లదనం లేకపోతే మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా కింద పట్టమే ఆలస్యం, నోట్లోకి వెళ్ళిపోవడమే. ఇదిగో చూడండి వాడికి పన్నీర్ అంటే ఎంత ఇష్టమో ఇష్టం. నాలుక చల్లదనానికి తిమ్మిరి పడుతుంది, తినటానికి రావట్లేదు. కానీ ఫ్రిడ్జ్లోంచి ఇప్పుడే తీసాం పన్నీరు, సో దానికి బాగా చల్లగా ఉందన్నమాట నాలుకకి. అయినా ఎక్కడ కాంప్రమైజ్ అయ్యేది లేదు, కానీ నోట్లోకి వెళ్ళగానే పళ్ళు జీవు జీవు అంటున్నాయి దొరగారికి, అందుకని తినటానికి ఆలోచిస్తుంది. ఇప్పుడు దాకా ఊగని తోక ఇప్పుడు చూడండి ఎంత ఫాస్ట్గా ఊగుతుందో. మా శాండీ గారు అల్లరి మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.